రకాల కానుకలు ఇమ్మంటున్నాడండి. ఎన్ని రకాలు? ఏంటేంటి ఎవరన్నా చెప్పగలుగుతారా? ఎవరైనా? ఏమండి, ఎవరైనా ఉన్నారా? ఇక్కడ మన దేవుడు మనల్ని మూడు రకాల కానుకలు ఇమ్మంటున్నారు. అందుట్లో అందరూ ఒకటి కానుకలు అడుగుతున్నాడు. ఏమండి? సమయము, ఇంకొకటి హృదయము. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే దేవుడు ముఖ్యంగా మనం అడుగుతుంది మూడు రకాల కానుకలు. ఆ కానుకలు ముఖ్యంగా దేవుడు మనం అడిగేది రెండే కానుకలు అండి. మూడోది కూడా పక్కన పెట్టేసండి. రెండే రెండు కానుకలు అడుగుతున్నాడు. ఆ కానుకలు ఏంటంటే హృదయం అనే కానుక ఇమ్మంటున్నాడు. రెండవది సమయాన్ని దేవుడి కొరకు కేటాయించమంటున్నాడు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ దేవుడికి హృదయం ఎంతమంది అర్పించారండి? సంపూర్ణంగా హృదయం అందరూ అర్పించారు, బాగానే ఉంది. మరి సమయం అండి? చూసుకున్నట్లయితే హృదయము అనే కానుక ఏంటిదండి? హృదయము అనే కానుక. దేవుడు ఎటువంటి హృదయం అడుగుతున్నాడు? నీ దగ్గర ఉన్నటువంటి మోసకరమైన హృదయం అన్నాడు. ఏ హృదయం అన్నాడు? పరిశుద్ధమైన హృదయం ఇస్తాడు. నీ మోసకరమైన హృదయం నీ దగ్గర ఉంటే దేవుడు మనకి పరిశుద్ధ హృదయం ఇస్తాడా? ఏమండి? ఆ యొక్క పరిశుద్ధమైన హృదయం నీకు కావాలంటే నువ్వేం చేయాలి? చూసుకున్నట్టయితే ఒక ఏడుగురు ఎనిమిది మంది ఉండి ప్రార్థించినప్పుడే దేవుడు అక్కడ హాస్పిటల్లో డాక్టర్ గారు ఐదు రోజులైతే లెగుస్తాడు అని ఖచ్చితంగా చెప్పినటువంటి డాక్టర్ గారు ఏడు మంది ప్రార్థిస్తేనే ఇక్కడ రెండు రోజులు చేశారు. అదే సంఘం మొత్తం ప్రార్థిస్తే వచ్చి ఇంకెన్ని రోజుల్లో? ఒక రోజులో వేసేవారండి. ఇక్కడ మనకు కావాల్సింది ఏంటిది? ప్రార్థన. ప్రార్థన అనేది మన హృదయంలో ఉండాలండి. ఒకసారి మనం చదువుకున్నాం, మనం చెప్పుకున్నాం, మన హృదయంలో ఏముండాలంట? హృదయంలో, మళ్ళీ మర్చిపోయారు అందరూ. హృదయంలో వాక్యం ఉండాలంట, గదిలో ప్రార్థన ఉండాలంట, వీధిలో సాక్ష్యం ఉండాలంట. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మన హృదయాన్ని దేవుడికి అర్పించినప్పుడు మన హృదయాల ద్వారా దేవుడు మాట్లాడతాడండి ప్రతి ఒక్కరితోనూ. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే సామెతల గ్రంథము, సామెతల గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము, ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఆరో వచనం ఒకసారి చదువుకుందామండి.
నా కుమారుడా, హృదయమును నాకు ఇమ్ము,
నా కుమారుడా, నీ హృదయమును ఇక్కడ ఏమని అడుగుతున్నాడండి? నా కుమారుడా, నీ మోసకరమైన హృదయం నాకివ్వు, నీ మూర్ఖత్వమైన హృదయం నాకివ్వు, నీ దుష్టత్వం కలిగినటువంటి హృదయం నాకివ్వు, నీ కొవ్వినటువంటి ప్ర- హృదయం నాకివ్వు అని దేవుడు మనల్ని అడుగుతున్నాడండి. ఏమని అడుగుతున్నాడు? నా కుమారుడా, నీ హృదయం నాకివ్వు అని అడుగుతున్నాడు. ఈ యొక్క రోజు ఇక్కడ ఉన్నటువంటి అందరూ ఒక తీర్మానం తీసుకుందామండి. ఏమని అంటే, మన హృదయాలు దేవుడికి అర్పించిద్దాం. దేవుడు అతనికి ఉన్నటువంటి పరిశుద్ధమైనటువంటి హృదయము మనకి ఇచ్చేలాగా ఈ రోజు మనందరం తీర్మానం తీసుకుందాం. అలాగే మనం చూసుకున్నట్లయితే ఒక వ్యక్తి ఎవరైతే ఒక వ్యక్తి, ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను, ఒక వ్యక్తి అంటండి ఒక గ్రామంలో పెద్ద వ్యక్తిగా, అంటే తీర్పునిచ్చేటువంటి వ్యక్తిగా ఉన్నాడంట. ఎట్లా ఉన్నాడు? తీర్పునిచ్చేటువంటి వ్యక్తిగా ఉన్నాడు. అతని కుమారుడు ఎట్లా ఉన్నాడు అంటే, మనం చూసుకున్నటువంటి ఒక దొంగతనం చేసేటువంటి వ్యక్తి అతని కుమారుడు. ఎట్లా ఉన్నాడండి? ఒక దొంగలాగా ఉన్నాడు. తండ్రి ఏమో తీర్పునిచ్చేవాడు లాగా ఉన్నాడు, కుమారుడు చూస్తేనేమో దొంగతనాలు చేస్తున్నాడు. ఒక రోజు అనుకోకుండా ఏమైందంటే, ఆ యొక్క కుమారుడు ఎవరైతే దొంగగా వ్యవహరిస్తున్నాడో ఆ కుమారుడంట దొంగతనం చేసి పట్టుబడ్డాడంట. ఏం చేసి? దొంగతనం చేసి పట్టుబడ్డాడు. ఆ పట్టుబడినటువంటి ఆ కుమారుణ్ణి తీసుకొని ఎవరి దగ్గరికి వచ్చాడు? మరలా తీర్పునిచ్చేటువంటి తండ్రి దగ్గరికి వచ్చాడు. ఎక్కడికి వచ్చాడు? తీర్పునిచ్చేటువంటి తండ్రి దగ్గరికి వచ్చాడు. ఇప్పుడు మరి తండ్రి ఏం చేయాలి కొడుకు విషయంలో? ఒకసారి చెప్పండి, కొడుకు విషయంలో తండ్రి ఏం చేయాలి? ఏం తీర్పు ఇవ్వాలి? కొడుకు దొంగతనం చేస్తే సమృద్ధిగా పంపించాలి ఇంటికి. ఎటువంటి తీర్పు ఇవ్వాలి? శిక్ష వేయాలి. వేశాడు. ఎటువంటి శిక్ష వేశాడు తెలుసా? అతను ఐదు లక్షలు తీశాడు అనుకుందాం, ఐదు లక్షలు పది లక్షలు కట్టేటట్టు వేశాడు. అలాగనే ఆ యొక్క డబ్బుతో పాటు ఇంకో శిక్ష వేశాడు, పదిహేను కొరడా దెబ్బలు అన్నాడంటండి. ఎన్ని కొరడా దెబ్బలు? ఇక్కడ ఆ తండ్రి లోపల కుమిలిపోతేనే ఈ యొక్క తీర్పునిచ్చాడు. ఏమని ఇచ్చాడు? ఐదు లక్షలు దొంగతనం చేస్తే పది లక్షలు కట్టమన్నాడు, ఇంకా కొరడా దెబ్బలు తినమన్నాడు. తర్వాత అత్త ఎంతగానో తండ్రి కుమిలిపోతున్నాడు. ఎవరైతే ఇక్కడ తండ్రిగా ఉన్నటువంటి వ్యక్తి ఆ తీర్పు అయిపోయిన తర్వాత, ఏ తీర్పు, ఆ తీర్పు అయిపోయిన తర్వాత దిగి వచ్చి ఏమని మాట్లాడాడో తెలుసండి? ఎవరైనా తెలుసు ఏమని మాట్లాడాడు? నా కుమారుడు నేను కన్నా కాబట్టి, ఆ, ఇక్కడ నా కుమారుడు నేను కన్నా కాబట్టి అతను ఏదైతే దొంగతనం చేశాడో ఆ పది లక్షలు నేను కడతాను, అలాగనే అతనికి విధించినటువంటి శిక్షను కూడా నేనే అనుభవిస్తాను. ఎందుకండి? కన్నటువంటి పాపానికి. ఇక్కడ మన నిజ జీవితాల్లో కూడా మన యేసు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు కూడా మన యొక్క పాపాల కొరకు ఆయన సిలువలో యాగమయ్యాడండి. ఆ రోజు ఆయన ఆ పని చేయకపోతే ఈ రోజు మనం ఇట్లా ఉండేవాళ్ళమా?
ఇక్కడ మనం ఇక్కడ చూసుకున్నటువంటి వ్యక్తి, దొంగతనం చేసి పట్టుబడినటువంటి వ్యక్తి ఒక శిక్షను ఎవరు పొందారండి? తండ్రి పొందాడు. ఇక్కడ మనం చేసేటువంటి పాపాలకి, మనం చేసేటువంటి మోసకరమైన హృదయాలకి, మనం చేసేటువంటి మూర్ఖమైనటువంటి హృదయాలకి, మనం చేసేటువంటి దుష్టమైన హృదయాలకి ఎవరు బలి అయ్యారండి? ఈ రోజు మనం తీర్మానం తీసుకుందాం. ఈ రోజు నుంచి మన హృదయాలు ఎలాగ ఉండాలండి? పరిశుద్ధంగా ఉండాలి. మనం ఏం కేటాయించాలి? సమయం కేటాయించాలంటే ఇరవై నాలుగు గంటలు ఇరవై నాలుగు గంటలు దేవుడి కొరకు ప్రార్థించమని అడగట్లేదు. మనకు జరిగేటువంటి ఆరాధనలు ఉన్నాయి. శుక్రవారము, శనివారము, ఆదివారము, ఇంకా ఆల్ నైట్ ప్రేయర్స్, ఇంకా ఉపవాస ప్రార్థనలు, వీటిలన్నింటికి అటెండ్ అవ్వాలండి. నువ్వు ఎప్పుడైతే అటెండ్ అవుతావో, ఎప్పుడైతే దేవుడి సన్నిధిలో ఉంటావో నీకు ఏం కలిగిద్ది? సంపూర్ణమైన హృదయం నీకు కలిగిద్ది. ఆ హృదయం నీలో కలిగినప్పుడు నీలో ఏముంటది? సంతోషం ఉంటుంది. నీ కుటుంబంలో ఏముంటది? సంతోషం ఉంటుంది. నీ యొక్క సంఘంలో ఏముంటాయి? శోధనలు పోతే నీ యొక్క ప్రాంతంలో మీరు ఒక మార్గదర్శిగా ఉంటారండి. ఈరోజు మనందరం ఒక తీర్మానం తీసుకుందాం. నేను ముగించుకుంటూ అందరూ ఒక తీర్మానం తీసుకుందాం. దేవుణ్ణి మనం ఒకటే అడుగుదాం, మన యొక్క సమయాన్ని దేవుడికి ఎట్లా కేటాయించాలి, మన యొక్క హృదయాన్ని దేవుడికి ఎట్లా కేటాయించాలి అన్న దాన్ని బట్టి మనం తీర్మానం తీసుకుందాం. మనం తీర్మానం తీసుకునేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా మనం ఎట్లయితే మన పాదరక్షలను బయటికి విడిచి వచ్చామో అలాగే మన పాపాలు కూడా బయటే వదిలేద్దామండి. ఎక్కడ వదిలేద్దాం? బయటే వదిలేద్దాం. ఈ రోజు మనం తీర్మానం తీసుకుంటాం.